బావా santhoshambuna సంధి చేయుదురే, santhoshambuna సంధి చేయుదురే. వస్త్రంబూడ్చుచో ద్రౌపదీ కాంతను చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞలు తీర్ప భీముడు. వాయునందనుడు మీ గురుని శాప ప్రకారము జరాసంధ హిడింబ కీచకులను చంపిన భీముడు నిన్ను మాత్రం ఊరకుంటున్నా బావా. బాగుగా ఆలోచించుకొనుము. ఈ కన్నుని అండగా చూచుకొని గురుతల్యులు మీ వంశోద్ధారకులు చూచితివి కదా ఇందాక పరిస్థితి. ఒక వేద విద్యే కాదు, సామగానమును కూడా బాగా తెలిసినటువంటి భీష్మ ద్రోణులు వారి గాన మాధుర్యమును తిలకించిత్రు కదా ప్రేక్షకులకు. బలము చాలిన నలుగురు చూచుచుండ పెండ్లము పెరవారిచే కటకటంబడ చూచుచు ఊరకుందురా భీముడు, అందులో నిన్ను ఊరకుంటున్నా బాబా. భీముండు నీ పొందన్ని సహజన్ము రొమ్ము రుధిరమ్మును త్రావునాడైనా santhoshambuna సంధి చేయుదురే. నిశ్చింత తద్గతయును పదూరు యుగమును సేవించునాడే santhoshambuna సంధి చేయుదురే. ఆ.